హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మల్టీగ్రెయిన్ ప్రీమిక్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా గనక పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో ఎప్పుడైనా దోశకు కానీ ఇడ్లీకి కానీ నానబెట్టడం మర్చిపోయినప్పుడు పౌడర్తో అప్పటికప్పుడు దోశలు వేసుకోవచ్చండి. వర్కింగ్ ఉమెన్స్కి ఇంకా బయట రూమ్లలో ఉండే బ్యాచిలర్స్కి ఇలా గనక పౌడర్ చేసి ఇచ్చారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పౌడర్తో దోశలు వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ దోశలలో అన్ని పప్పులు వేసుకొని చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా అండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా మన ఛానల్లో శ్రావణ మాసం స్పెషల్గా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసినప్పుడు కింద కామెంట్స్లలో హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి. దానిపైన క్లిక్ చేశారంటే ఆ పాయింట్స్ నా ఛానల్కి యాడ్ అయ్యి హెల్ప్ అవుతుందండి. సో ఒకసారి అలా క్లిక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా దోశ ప్రీమిక్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక కప్పు నిండా పెసలు తీసుకోవాలి. అలాగే సేమ్ కప్పుతో అరకప్పు శనగపప్పు తీసుకోండి. పెసలు ఇంకా శనగపప్పులో ప్రోటీన్ అయితే ఎక్కువగా ఉంటుందండి. అలాగే సేమ్ కప్పుతో అరకప్పు మినప్పప్పు తీసుకోవాలి. మినప్పప్పు వేసుకోవడం వల్ల దోశ అయితే పర్ఫెక్ట్ గా వస్తుందన్నమాట. అలాగే ఒక పావు కప్పు కందిపప్పు, ఒక అరకప్పు సోయా ఇంకా రాజ్మా కలిపి వేసుకుంటున్నానండి. ఇవి ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా అలాగే ఒక అరకప్పు ఉలవలు వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినవే కంపల్సరిగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఉంటే గనక శనగలు కూడా వేసుకోవచ్చండి. అలాగే వీటితో పాటు ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఇలా మెంతులు వేసుకోవటం వల్ల మనకు దోశ ఎర్రగా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు వీటన్నింటిని ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసుకొని ట్యాప్ కింద రన్నింగ్ వాటర్లో జస్ట్ కడిగేసేయండి. ఎక్కువసేపు కడగకుండా జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా రన్నింగ్ వాటర్లో కడిగేసి నీళ్లు మొత్తం వడగనివ్వండి. అడుగున ప్లేట్ పెట్టి అన్నింటినీ ఇలా పల్చగా చేసుకున్నారంటే నీళ్లు మొత్తం వడిగిపోతాయండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసేసి వీటిని బాగా ఆరనివ్వాలన్నమాట. నేనైతే ఒక నైట్ మొత్తం ఫ్యాన్ కిందనే వదిలేసానండి, చక్కగా ఆరిపోయినాయి అనమాట. ఒకవేళ మీకు ఎండ వస్తే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చండి. పప్పులు మొత్తం బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఎండబెట్టుకున్న పప్పులు అయితే వేసుకోవాలండి. పప్పులు చూడండి ఇలా చక్కగా ఆరిపోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ప్యాన్ లో వేసుకొని మీడియం ఫ్లేమ్ లో కొద్దిగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దగ్గరుండి కలుపుకుంటూ మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ ఇలా లైట్ గా రంగు వచ్చి మంచి స్మెల్ వచ్చే టైంలో తీసేసుకొని సపరేట్ గా ఒక ప్లేట్ లో వేసి పెట్టుకోండి.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మిగిలిన పప్పులన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యాన్ని కూడా నేను ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నానండి. నార్మల్గా నేను ఇంట్లో పొడి బియ్యం పిండి చేసుకోవడానికి ఇలా కడుక్కొని ఆరబెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో అవి ఉన్నాయని ముందుగానే బియ్యం అయితే చూపించలేదండి. ఈ బియ్యం ప్లేస్లో కావాలంటే పప్పులు మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మీ దగ్గర బియ్యం పిండి ఉంటే కనుక బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. బియ్యాన్ని కొద్దిసేపు వేగించుకోగానే అవి ఉబ్బినట్లు అవుతాయండి. సో అప్పుడు వాటిని కూడా తీసేసుకొని ముందు పప్పులు వేసుకున్న ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చల్లారనిచ్చి అన్నింటినీ కలిపి మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే మిల్లుకైనా వేసుకోవచ్చు అండి. మిక్సీకి వేసుకున్నామంటే కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ దానిని జల్లెడ పట్టుకుంటూ వచ్చిన రవ్వని మళ్ళీ మిక్సీ పట్టుకుంటూ ఉండాలండి. నేనైతే మొత్తం మిల్లుకు పట్టించినాను అనమాట. ఇలా మిల్లుకు పట్టించుకున్నామంటే మళ్ళీ జల్లెడ పట్టే పని అయితే ఉండదండి, పని ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్నామంటే మల్టీగ్రెయిన్ దోశ ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక గాజు సీసాలో ఎత్తి పెట్టుకున్నామంటే బయట అయితే మూడు నెలల వరకు ఉంటుందన్నమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆరు నెలల వరకు ఉంటుందండి. అంతేనండి, దోశ ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ పౌడర్తో దోశలు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా పట్టించుకున్న పిండిని మనకు ఎంత కావాలంటే అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇక్కడ నేనైతే రెండు కప్పుల పిండి అయితే తీసుకుంటున్నానండి. అలాగే కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒక విస్కర్ తీసుకొని ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేయండి. సో ఉండలేం లేకుండా నీట్గా కలిసిపోతుంది అనమాట. ఇంకా మీకు పిండి తొందరగా పులవాలి, దోశలు ఎర్రగా రావాలంటే ఒక అరకప్పు పెరుగు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నారంటే సరిపోతుందండి. ఇలా నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోండి. నేను తీసుకున్న రెండు కప్పులకైతే ఫస్ట్ ఒక మూడు కప్పులు నీళ్లు వేసుకొని కలిపేసుకున్నానండి. మొత్తం కలుపుకున్న తర్వాత బ్యాటర్ అయితే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా తిక్కగా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. అరగంట తర్వాత దోశలు వేసుకోవడానికి ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ అలాగే మరి కొద్దిగా నీళ్లు వేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకోండి. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే మనం నార్మల్గా దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోండి.
దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనాన్ని అయితే వేడెక్కనివ్వండి. పెనం కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయతో ఇలా పెనం పైన రుద్దేసి ఆ తర్వాత ఒక గరిటె పిండిని ఇలా దోశ పెనం పైన వేసుకొని దోశలాగా వేసుకోండి. ఈ దోశలు అయితే నార్మల్ దోశలు వేసినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దేస్తాం కదా, అలాగైతే అస్సలు రుద్దకూడదండి. పిండి వేసిన తర్వాత కొద్దిగా నెమ్మదిగా రుద్దుకుంటూ రావాలన్నమాట. ఒకవేళ ఫాస్ట్గా రుద్దారంటే పిండి మొత్తం గరిటెమ్మటే కచ్చుకొని వస్తుందండి. అలాగే పెనం ఓవర్ హీట్ అయిపోయినా కూడా దోశ అయితే సరిగ్గా రాదనమాట. సో పెనం ఓవర్ హీట్ అవ్వకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకవైపు ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోండి. దోశ ఒకవైపు ఇలా కాలిన తర్వాత చల్లాకుతో రెండో వైపుకు తిప్పేసుకోవాలండి. ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా దోశ ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా రెండు వైపులా దోశను కాల్చేసుకొని తినేసేయడమే, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. If in case దోశలు వేసేటప్పుడు ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి గనక గరిటెమ్మటి కరుచుకొని వస్తే ఏం ప్రాబ్లం లేదండి, కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. అలాగే దోశ వేసుకునేటప్పుడు ఇలా హోల్స్ పడిన దగ్గర ఇంకొద్దిగా పిండి వేసుకొని ఫిల్లింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇలా చేసుకున్నారంటే దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కాకపోతే ఈ దోశలు కాలడానికి కొద్దిగా టైం ఎక్కువగా పడుతుందండి. సో కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు కాల్చుకోండి, చాలా బాగుంటాయి. అలాగే దోశ వేసుకునేటప్పుడు పెనం ఓవర్ హీట్ అయిపోయింది అనిపిస్తే గనక దానిపైన కొద్దిగా నీళ్లు చల్లి ఆ తర్వాత ఉల్లిపాయ రుద్ది దోశ వేసుకోండి, దోశ చక్కగా వస్తుందన్నమాట. అంతేనండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే ప్రీమిక్స్ పౌడర్తో దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. దోశకు వేయడానికి మర్చిపోయినప్పుడు ఈ పిండి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.